కాళ్ళు చేతులు విరిగిపోయాయి. ఉత్సవంలో జరిగిన గొడవే దీనికి అంతటికి కారణం.
ఎందుకు ఇది జరిగిందో నాకు అస్సలు అర్థం కావట్లేదు. కానీ ఒక పసి పాపను కూడా ఇంత కష్టపెట్టారంటే వాళ్ళు ఇక్కడికి వచ్చిన దానికి వేరే ఏదో కారణం ఉంది.
రాబర్ట్కి తెలుసా?
చెప్పరా.
రే బాల్ విసురు.
అది అవుటే, చూస్తేనే అర్థమవుతుంది.
అవుట్ అవుట్, క్లీన్ అవుట్ అది.
అవుటే.
అవుట్ అవుట్.
రే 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 తగ్గురా, నేను ఎప్పుడు లోపలికి వచ్చేసా.
ఎవరు గ్రీస్ లోకి వచ్చారు? అవుట్ రా, వెళ్ళరా నువ్వు.
నేను స్టిక్ కొట్టేటప్పుడు కాలు బయట ఉంది. ఊరికే గొడవ చేయకుండా బయటికి వెళ్ళు.
గొడవ చేస్తే ఏం చేస్తావురా?
క్రీజుకు బయట ఉంది.
మర్యాదగా వెళ్ళి మీ వయసు పిల్లలతో ఆడండి రా. వీడు స్టెంపింగ్ చేయగానే నేను అవుట్ అంట. రేయ్ బాలేరా.
మైకిటివ్వు.
ఏంట్రా మోసం చేస్తున్నావు?
ప్లేయర్స్, నేను చెప్పేది వినండి. మైదానాన్ని యుద్ధరంగంలాగా మార్చొద్దు. ప్లేయర్స్, మీలో మీరు గొడవ పడకుండా డిసిప్లిన్ గా ఉండండి. రాయల్స్ బ్యాట్స్మెన్ అవుటా కాదా అని అంపైర్ చెప్తారు. ప్లేయర్స్ క్రికెట్ ని క్రికెట్ లానే చూడాలి.
క్రికెట్ ని క్రికెట్ లో చూడకుండా హాకీలో చూస్తారా? ఎవరయ్యా నువ్వు?
పిచ్చోడా.
రేయ్, నువ్వు అవుట్ అని అందరికీ తెలుసు, బయటికి వెళ్ళు.
రేయ్, ఊరికే సీన్ చేయకుండా వెళ్ళరా, వెళ్ళరా.
నేనెందుకురా బయటికి వెళ్ళాలి? వెళ్ళేదైతే నువ్వెళ్ళరా.
అంపైర్ నిర్ణయమే అంతిమ తీర్పు.
చీట్ చేయడానికి సిగ్గుగా లేదు.
చాలు చాలు, ఆపండ్రా రే, ఆపండ్రా.
నువ్వెవరా నన్ను అంటానికి?
అంపైర్ ఏది చెప్తే దానికి మేము ఒప్పుకుంటాం. రే, అంపైర్ పిలుస్తున్నారు, పదండ్రా. రండి రండి.
సరే పద వెళ్దాం.
ఏమయ్యా ఏంటి అవుటేగా?
అంపైర్ అవుటే కదా, చెప్పబోయా.
ఇప్పుడు చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో మనం ఉన్నాం.
చూస్తున్నావేంటయ్యా, చెప్పు.
నోరు తెరిచి చెప్పబోయా.
కోసమే రెండు టీములు ఎదురు చూస్తూ ఉన్నాయి.
ఏంటయ్యా అవుటా ఏంటి?
అంపైర్ ఇప్పుడు నిర్ణయం చెప్పబోతున్నాడు.
అవుట్ కాదా?
రే ఏంట్రా వాడు?
చెప్పారు.
Not out.
ఇప్పుడు not out అని నిర్ణయం పరిణామాలు చూద్దాం.
ఏయ్, ఏం చూసావయ్యా నువ్వు? వాడి కాలు బయటే ఉంది కదా, కళ్ళు నెత్తునున్నాయా?
తీర్పు వచ్చిన తర్వాత ఎవరు గొడవ పడకూడదు.
చెప్పబోయా, నీ కళ్ళు కనిపిస్తాయా లేదా?
అంపైర్ తీసుకున్నదే ఆఖరి నిర్ణయం.
అవును పోవయ్యా.
సరే సరే వదిలేండ్రా.
రాయల్ టీం కి ఇదే బ్రేకింగ్ పాయింట్.
ఆయన నిద్రపోతుంటే అంపైర్ అంటున్నావు.
రే వదిలేండ్రా వదిలేండ్రా. రే ఇట్రారా, రే లైట్ తీసుకురా.
ఇప్పుడైనా ఆటో అవ్వకుండా జాగ్రత్తగా ఉండండి.
ఎలాగూ మనమే గెలుస్తాం, వాళ్ళు గెలవరు, మరి ఇంకెందుకురా టెన్షన్? వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఆనస్ 18 పరుగులతో బ్యాటింగ్ కొనసాగిస్తున్నాడు. 4 ఓవర్లు 3 బాల్స్ బ్యాలెన్స్ ఉన్నాయి.
ఏంట్రా నీకు నేను అవుట్ అవ్వాలా?
రాయల్ టీమ్ కి 54 పరుగులు కావాలి గెలవడానికి.
మోసం చేసి ఆడడానికి నీకు సిగ్గుగా లేదు. వచ్చాడు పెద్ద బ్యాట్ పట్టుకొని.
2 నెలల ముందు జరిగిన 2 కాంపిటీషన్లోనూ రాంబో బాయ్స్ చేతిలో 2 సార్లు ఓడిపోయిన ఈ రాయల్ టీమ్ కి ఇది ఒక గౌరవ సమస్య.
ఇలా మోసం చేసేది నువ్వు ఒక్కడివేనా? నీ టీం మొత్తం మోసం చేస్తుందా? పెద్ద వచ్చాడు.
ఎవరు గెలుస్తారనేది ఇప్పుడు మనం చూద్దాం.
రే జిబేన్.
15వ ఓవర్లో 4వ బాల్ వేయబోతున్నాడు. రాంబో బాయ్స్ బౌలింగ్ ఎలా ఉంటుందో ఇప్పుడు చూడబోతున్నాం. రాంబో టీం బౌలర్ ఇప్పుడు బాల్ వేయబోతున్నాడు. అది రాయల్ టీం బ్యాట్స్మెన్ 6 కొడతారా లేక అవుట్ ఇస్తారా ఇప్పుడు ఎదురు చూద్దాం.
ఓ దేవుడా, ఏం తప్పు కొట్టాడు.
ప్లేయర్స్ ఒక ముఖ్యమైన గమనిక, గ్రౌండ్ లో కొట్టుకో.
రేయ్, మనిషి అన్న తర్వాత కాస్త బుద్ధుండాలరా. ఎప్పుడు చూసినా కొట్లాటలు గొడవలు. మీరు ప్రాక్టీస్ చేయొద్దు, ఏమీ చేయొద్దు.
లేదు గురువు గారు, మేమేం గొడవ పడలేదు. రెచ్చగొట్టారు, మేము వెళ్ళి గొడవ పడ్డాం. మేమేం చేయకపోతే మీకే కదా అవమానం.
మీ అందరికీ తప్పుడు అభిప్రాయం ఉంది. కరాటే, బాక్సింగ్ అంటే ఎవరిని పెడితే వాళ్ళని కొట్టడానికి లైసెన్స్ అనుకుంటున్నారు. అవసరానికి ఉపయోగపడే ఆత్మరక్షణ కళరా ఇది, తెలుసా మీకు?
అదే దాన్ని ఎప్పుడు వాడగలమో అప్పుడే కదా వాడగలిగేది మాస్టర్.
లాగిపెట్టి కొట్టారంటే నెక్స్ట్ వీక్ ఛాంపియన్షిప్ ఉందన్న విషయం ఎవరికైనా గుర్తుందిరా? వెళ్ళి ప్రాక్టీస్ చేయండి రా. రే రే, నువ్వు ఆగు, ఇలా రా.
అమ్మాయ్యా, Great escape.
నువ్వెక్కడికి రా?
Practice చేయండి రా.
ప్రాక్టీసు.
నువ్వు వెళ్ళి మంచినీళ్ళు తీసుకురా, ప్రాక్టీస్ తర్వాత చేద్దు గాని. ఆ చూపు ఏంట్రా, పోరా.
పైకిలే, అదే ఫ్లోలో ప్రాక్టీస్ వచ్చేస్తుంది.
Come on.
Tight చేయకరా, టైట్ చేయకరా, చేయి లూజుగా పెట్టుకో.
అంతే. Yeah yeah yeah.
అలాగే చెయ్యి.
Focus focus. Okay. Yeah.
ఇక్కడ మాస్టర్.
నేనే మాస్టర్ని, ఏం కావాలి?
మాస్టర్, నా పేరు మినీ. నాకు ఒక హెల్ప్ కావాలి.
ఏంటా హెల్ప్?
నేను కరాటే నేర్చుకోవాలి.
<laughs> అది హెల్ప్ కాదు, నా పని.
అలా ఏం కాదు మాస్టర్, ఒకే వారంలో కరాటే నేర్చుకోవాలి. మాక్సిమం 2 వీక్స్లో. స్పెషల్ క్లాస్ కూడా పెట్టండి, నేను వస్తాను.
నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
నేను ఒకడిని కొట్టాలి మాస్టర్.
అదిరిపోయింది. నేర్పించండి నేర్పించండి.
ఓరా, వెళ్ళి నీళ్ళు తీసుకురా, పెద్ద చెప్పొచ్చావు. చూడమ్మా, కరాటే అంటే ఒక ఆత్మరక్షణ కళ. సరే, ఆ విషయం వదిలే. ఇక్కడ నువ్వు అనుకున్న పని జరగదు.
అయ్యో, అలా చెప్పొద్దు మాస్టర్, అది చాలా ముఖ్యం.
అది ఎంత ముఖ్యమైన పని అయినా సరే నేను మాత్రం ఆ పని చేయలేను. వెళ్ళు, వెళ్ళమని చెప్తున్నాను కదా. ఎవరినో కొట్టాలంట. అలాగే ఫాస్ట్.
మాస్టర్, అతన్ని మాత్రం నాతో పంపిస్తారా ప్లీజ్?
నేను చెప్పింది అర్థం కాలేదా? వెళ్ళ. నా దగ్గరికే వస్తుంటారు నా ప్రాణాలు తీయడానికి.
తప్పుకోరా, తప్పుకో.
ఇదెవర్రా ఇక్కడ? లోపల మంచి క్లాస్ అనుకుంటా. ఇప్పుడు ఎలా ఉంది?
హే, నువ్వు నిజంగానే సార్ని అడిగావా?
పోరా.
నిజంగానే అడిగాను, నన్ను బయటకు వెళ్ళమన్నారు.
ఓ,
ఎలాగైనా బయటకు వస్తారుగా, మళ్ళీ అడుగుతాను.
అప్పటికే కుదరదని చెప్తే?
కుదరదు అని చెప్తే చేతులు పట్టుకుని బ్రతిమలాడతాను, సింపుల్.
నేను పిలిచింది నిన్నే, ఇట్రా.
ఈ మనల్ని పిలుస్తున్నాడు.
మనల్ని కాదు, నిన్నే.
ఏంట్రా,
ఏంటి నీ సమస్య ఏంటి? చాలాసేపు నుంచి ఇక్కడే తిరుగుతున్నావు.
ఏమైందమ్మా? ఏంటి ప్రాబ్లం?
అదేంటంటే నాకొక ప్రాబ్లం అండి.
ఏంటి విషయం చెప్పు.
నేను ఒకడిని కొట్టాలి.
ఎవరిని? మీ లవర్నా?
లవర్ని కాదండి, నా సార్ని.
సారా? ఎందుకు? నీకేమైనా ఇంపోజిషన్ ఇచ్చాడా ఏంటి?
అదేం లేదు,
విషయం ఏంటో చెప్పు, అప్పుడేగా మేమైనా చేయగలం.
అది కొంచెం పర్సనల్ అండి. మాకొక సార్ ఉన్నాడు, చిన్ని రాజా. వాడు అందరినీ కొడతాడు. అది మాత్రమే కాదు, అమ్మాయి డ్రెస్ని పైకెత్తి పనిష్మెంట్ ఇస్తాడు. ఎప్పుడూ అమ్మాయిల్ని ఒకలాగే చూస్తారు. నన్ను మాత్రం కాదండి, నా క్లాస్ అమ్మాయిల్ని అందరినీ అలాగే చూస్తారు.
పిచ్చోడా ఏంటి వాడు? నువ్వు కంప్లీట్ చేయలేదా? ఇంట్లో చెప్పావు లేదా?
కంప్లైంట్ ఎప్పుడో ఇచ్చాం, ఒక్క యూజ్ లేదు. అందరూ మమ్మల్ని నిందిస్తారు. ఒకవేళ ఇంట్లో చెప్తే చదువుని ఆపేస్తారు. అందుకే మేము ఈ అకాడమీకి వచ్చాం. రెండు ఇస్తే గాని వాడు మారడు.
వాడు ఇప్పుడు ఎక్కడున్నాడు?
కాలేజీలో.
ఎక్కు. రా. మీరు ఇక్కడే ఉండండి.
అది
సాయంత్రం నువ్వు వచ్చి ఒంటరిగా కలు, అర్థమైందా?
అందరు కాసేపు బయటికి వెళ్ళండి.